Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So good morning friends and అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. తెలుగులో ఏమంటారు? శుభ ఆదివారం,
శుభ సండే, అదే శుభ ఆదివారం.
హ్యాపీ సండే ఫ్రెండ్స్. తెలుగులో అర్థాలు కూడా తెలియట్లేదు కొంతమందికి దాంట్లో ఇవి.
నువ్వు అక్కడ
నాకు అన్నీ తెలుసప్ప
మరి ఇప్పుడు ఏంటి చెప్పకపోతే
కొన్ని. సో ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ అయింది ఫ్రెండ్స్, ఆదివారం కదా. సో మా ఇంట్లో అయితే మాత్రం భారతి దోశలు వేసింది ఫ్రెండ్స్.
ఏ వెయ్యాలా చెయ్యాలి ఇంకా దోశలు.
అదే అదే మరి నాన్న చెప్పేది, నాన్న లేస్తారు కదా చేస్తుంటే ఇవ్వాలేమో అని.
లేదు, ఇంట్లో పని అంతా చేసుకుంటే ఫస్ట్ అయిపోయి ఇంకా ఇంట్లో పని అంతా చేసుకున్నాక పాపను కూడా రెడీ చేసి పండబెడితే ఇంకా చేసుకునేదే కదా అనికష్టం నేను అంతే.
మట్టుకు దోశలు ఫ్రెండ్స్ ఈరోజు.
ఇల్లు అంతా నీట్గా చేసుకుంటే పొద్దున్నే లేచి నాన్న పొద్దు నాన్న లేయడమే కాకుండా నాతో పాటు పాప లేచేది. 5:30కే లేచి పని చేసుకున్నాం అంత కదా మానేసే పండుకుంటుందేమో అత్తే జోకొడితే పండుకోకపోయినా అందుకని ఈరోజు పొద్దుగాల పండుకునేది ఇప్పుడు అమ్మ.
సో టైం వచ్చేసి 9:21 అయింది ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ ఈ టైం మాత్రం, అదే ఇంట్లో టైం మాత్రం పని చేయట్లేదు. అంటే పని చేస్తున్నది ఒకసారి ఆడుతున్నది, ఒకసారి బంద్ అవుతున్నది, ఎందుకంటే సెల్స్ పోయేది అది. సో తీసుకొని రావాలి. మై బంగారు తల్లి. సో పాప వచ్చేసి పడుకుందనమాట.
ఒకే పని చర్చికి రెడీ చేసి పండు పెట్టాను పాప.
నిజం చెప్పాలంటే ఈరోజు ఎందుకో లేయడమే కొంచెం బాధతో లేసాను ఫ్రెండ్స్. ఎందుకు లేసానో తెలియదు, ఏదో ఎక్కువ మనసులో ఏదో బాధ నిండిపోయి, బరువు, ఏదో ఒక రకమైన ఆలోచనలు చేసుకుంటూ లేచినాను అనమాట లేయడమే నిద్ర ఈరోజు. సో కొంచెం మిక్స్డ్ ఫీలింగ్ ఉన్నదనమాట, కొంచెం బాధ, కొంచెం కాదు ఎక్కువే బాధ, ఏదో ఎక్కువ ఇది ఉన్నట్టు అనమాట. సో హ్యాపీనెస్ అంటారా, హ్యాపీనెస్ ఏమున్నది, ఈరోజు దోశలు చేసేదే, ఫిబ్రవరి చేస్తుంది కొంతసేపు ఉంటే. అండ్ ఏమో ఫ్రెండ్స్ ఈరోజు కొంచెం ఎట్టెట్టో ఉందో అసలు, మా ఎక్కువ తిక్క తిక్క ఆలోచనలు ఎక్కువ చేస్తున్నాను ఏమో ఈ మధ్యన. సో ఫస్ట్ దోశ పోగొట్టింది అమ్మ, అయినా ఏం పర్లేదు, ఫస్ట్ దోశ దేవునికి. ఆడ మధ్యన ఏమన్నా పడేది నేను అసలు,
ఏంటి పడుతుంది?
అంత గర్రనే పడేది కానీ దోశ పడని ఇంకా పడలేదుగా.
నా ఫ్రస్ట్రేషన్ అంతా భారతి మీద చూపిస్తారని ఆ అమ్మాయి ముందరే ఒక రకమైన ఫేస్ పెట్టి భయపడుతున్నది. నా బాధ ఎవరి మీద చూపించేది కాదు బేబీ, నా లోపలే ఇదవుతున్నది. దోశ చూడండి, ఈడు దోశ పిండి ఉండదు, ఈడు ఉండదు, ఈడు ఉండదు, కానీ మధ్యలో లేదు. అంటే ఆమె తిప్పిన కాడే పిండి లేదు, తిప్పిన కాడే దోశ లేదు. ఇంకా పోలేదే అనుకుంటలే. లేదు లేదు, ఏమి ఇంకా పోలేదా అనుకుంటలే నన్ను. శబాష్.
ఏం కాదులే.
ఏం కాదు, సైడ్కి తీసి పెట్టాలి అంతే, ఏమవుతుంది?
ఇది కూడా ఎంత రుచి ఉంటుంది పో.
అయితే ఇప్పుడు అన్నీ అట్లే చేస్తావా?
ఏ ఏంటి చేస్తారు అట్లా?
మరి రుచి ఉన్నదంటే ఫస్ట్ దోశ పాయ, ఫస్ట్ దోశ దేవుడికి ఇచ్చా. మంట తక్కువ చేసుకోమ్మా.
మంట తక్కువ పెట్టాను.
వంట చేస్తే చూసేవాళ్ళకి కష్టం అనిపించకూడదు, చేసేయమకి అనిపించకూడదు, అట్లా పోవాలి వంట. నువ్వు బుస్సు గస్సు గస్సు గిస్సు పగలు మాడగొట్టడాలు తిరువాతలు నిదానం ఉండు.
అయిపోయినా వస్తుంది ఇప్పుడు.
ఎక్కువ మందం చేసి కడుపు నొప్పి తెప్పియద్దు, ఎక్కువ సరిపాకు చేసి మాడగొట్టద్దు.
లేదులే వినోద్.
This is humble request. Humble అంటే ఏదో తెలియదు కానీ దయచేసి
మరి దానికి అర్థం లేనప్పుడు ఎందుకు వాడతావు ఆ పదం?
దయచేసి అంటే మేము వేడుకుంటున్నాం మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చేయమని.
వినోద్, పెళ్ళై 5 ఏళ్ళు అయిపోతున్నది మనకి.
అవును
ఇన్నేళ్ళు గల నన్ను చేసినావు అంటే తింటున్నావు.
అవును.
అప్పుడల్లా లేనిది ఇప్పుడు దోశకే వస్తుందా నీకు?
అంటే కొన్ని కొన్నిసార్లు మనలో ఉన్న పాత క్యారెక్టర్ బయటకు వస్తుంటుంది, అది మంచిదో చెడ్డదో. సో కొన్ని కొన్నిసార్లు నువ్వు నీ పాత క్యారెక్టర్ వచ్చి వంటలు విచిత్రంగా చేస్తుంటుంది, అది కొంచెం
ఓ అట్లా అట్లా ఏంది ఇప్పుడు అమ్మ.
ఇప్పుడు ఇది అదే కదా, అందులోనే అద్భుతమే కదా, దానికే భయపడుతున్నా.
ఇటు చూడుగా, ఇటు చూడు ఎంత బాగా వచ్చేది దోశ.
తర్వాత చూపిస్తే తిప్పము. బాగా వచ్చేది, బాగా వచ్చేది.
బాగా వచ్చేదిలే వినోద్, ఏం టెన్షన్ పడద్దులే.
దోశ ఏమిట్లేక తీసి పెడతావు, దీంట్లో బెండ్ అవుతావు కదా, చక్కగా ఉన్న ప్లేట్లో పెట్టు.
అగ్గిట లేదాడా? ఏ ఏం కాదులే.
కొంచెంసేపటికి ముందు మేము తిట్టుకున్నాం ఫ్రెండ్స్, అది గుర్తు చేసుకొని మళ్ళీ మేమే నవ్వుతున్నాం ఫ్రెండ్స్.
తిట్టినా నువ్వే, నవ్వినా నువ్వేలే వినోద్.
ఎన్నెన్నో జన్మల బంధం సెల్ ఫోన్ది నాది, నీది నాది అనుకుంటావు కదా బేబీ.
అదే వస్తుంది అనుకుంటే కానీ రాలేదు ఇప్పుడు నువ్వే చెప్పు.
ఈ మధ్య
ఎన్ని జన్మల బంధం బేబీ మంది?
చచ్చిపోయేంత వరకు నువ్వు నాకు తప్పదు.
అంటే ఒక్క జన్మే కదా.
ఒక జన్మే ఇంకా చట్నీ కూడా చేసి పెట్టాను.
మరి తర్వాత జన్మ?
తర్వాత జన్మ ఏమో మరి.
మరి ఒక జన్మలోనే ఎట్లా అంటివి ఇప్పుడు నువ్వు? ఏంటంటే కాలేజ్ లైఫ్ బాగుండనే.
అప్పుడు చూస్తున్నాగానే సంతోషపడుతుంటివి నన్ను.
అదే ఇప్పుడు ఏమంటావు, కాలేజ్ లైఫ్ బాగుండే పెళ్లి చేసుకోక ముందర బాగుండే అంటున్నావా?
అట్లని కాదులే వినోద్, మరి తప్పుగా తప్పుగా అనుకోవద్దు.
నేను ఏం అర్థం చేసుకోలేదు అడుగుతున్నా.
అప్పుడు చాలా ఎక్కువ ఇష్టపడుతున్నట్టు అనిపిస్తుండే, ఇప్పుడు కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది అది నాకు.
ఇప్పుడు అట్లా అయితే లవ్ షేర్ అవుతుంది కదా బేబీ, సగం నీకు సగం పాపకి అవుతుంది కదా అప్పుడు.
అవు, అది కూడా కరెక్టే.
అయినా దానికంటే ఎక్కువ ఎన్ని సమస్యలు ఉన్నాయి మనకి, నీకు తెలుదా? అసలు నీ అంటే ఎన్ని నీకేంటికి అట్లా అనిపించా తగ్గాని?
ఏమో ఏదో మనకి ఇష్టమైంది దగ్గర ఉంటే ఎక్కువ మరి ఇంకా ఇష్టం కలగదు అనిపించే నాకు.
అవునా?
అంతే.
సో ఆ లెక్కన మరి నా మీద కూడా ప్రేమ లేదా నీకు? నా దగ్గరే ఉన్నాను కదా.
నా నీ మీద నువ్వు ఎప్పుడు అట్లా అనుకునేటట్లు నేను చేయలేదు కదా.
నాకు అనిపించేది నన్ను బయటికి చెప్పలేను కదా.
ఎప్పుడు అనిపించదా?
చాలాసార్లు అనిపించేదా.
మరి అప్పుడే చెప్పాల్సింది.
ఏమో నాకు చెప్పాలనిపించలేదు.
అంత లేదు వినోద్, నాన్న ఎప్పుడు నీ మీద ప్రేమ తగ్గదులే వినోద్.
మరి నాకు కానీ తగ్గలేదు, నీకేంటికి అట్లా అనిపించా అని.
ఏమో అనిపించదు. నిన్న కూడా ఈ మాట మాసారంటే కదా వినోద్, నా మీద ప్రేమ తగ్గినట్టు అనిపిస్తున్నది వినోద్. అది
ఏమో ఫ్రెండ్స్, మా మేము ఈరోజు ఏమో గొడవ పడేటట్టు అనిపిస్తున్నది వాతావరణం నాకు. I don't know why. Bharathi face చూడండి ఒకసారిగా ఎట్లా పెడుతుంది.
భయం అవుతుంది, గొడవ అంటేనే భయం అవుతుంది నాకు.
అంటే ఎప్పుడు పడింది మీ మధ్యన అంత పెద్ద గొడవ, అంత ఇదవుతున్నావు
ఎప్పుడు లేదులే, గొడవ పడకూడదని కోరుకుంటాను, ఎప్పుడు సంతోషంగా ఉండాలని అనుకుంటాను నన్ను.
మరి?
అంతే.
కానీ గొడవలు మొదలు పెట్టేది మాత్రం నువ్వే.
నానా
ఎస్.
నా మీదకి రావద్దు. ఓకే.
అమ్మా నేను కామ్ చేసుకుంటూ వస్తుంటే నువ్వు మాత్రం రేజ్ చేసుకుంటూ వస్తావు గొడవలు. ఏదేమైనా ఫ్రెండ్స్, ఎవరెవరు తగ్గి ఉండడం మంచిది, తగ్గించుకొని ఉండడం మంచిది.
కాదు వినా, 3 దోశలు ఏవో తిను తిను నువ్వు. రాదు ఎప్పుడు నువ్వు 7 గంటలప్పుడో ఏమో తినేవే, మరి తిరిగి రాత్రి పువ్వు తినలేవు.
ఆకలితో
వచ్చి కింద వచ్చి కిచెన్లోకి వచ్చి చూస్తే తల్లిలు తిని నువ్వు లేకుండే, అందుకోసమని ఆకలి అవుతుండే. తిందిరా ఫస్ట్, నాలుగైదు తింటా.
అంటే వీడేంటి ఆకలి ఫ్రస్ట్రేషన్తో ఉన్నాడు, ఏమన్నా అరుస్తాడని.
ఏ అట్లని పొద్దు రాత్రి నువ్వు తినలేవా అని అంతే. 7 గంటలప్పుడు తినిందే. చూస్తే లేకుండా తినలేడమ్మా అనిపించి నాకు.
యా, నిజంగా ఫ్రెండ్స్, ఏదో రకమైన బాధ వస్తున్నాను మనసులో, ఏమో నాకు కూడా అర్థం కావట్లేదు. ఎస్ ఫ్రెండ్స్, నేనైతే భారతి చేసిన దోశలు తింటున్నాను. ఓ, చట్నీ ఎప్పుడు చేసి మిక్సీ సౌండే రాలేదు.
పొద్దున్నే లేచినప్పుడే ఫస్ట్ అది చట్నీనే చేసింది. అంత కలిపోతుంది.
కలపాలా?
కలిపేం కాదులే. అంత తర్వాత కలుస్తుంది కదా. అట్లా కలిపేసుకో అంత.
ఇంత చట్నీ చేసావు కదమ్మా.
అంటే అవతలకి వేసేయాలి కదా వినోద్ ఇంకా. లేస్తావా చింతల్లి? దోశ తింటావా? దోశ తింటావా? ఆ? దోశ, దోశ, దోశ తిందిరా మమ్మీ. దా మమ్మీ, దా, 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 దోశ తిందిరా. అమ్మో. తిను. తిను మమ్మీ, తిను. తిను. బాగుందా? ఆ? తినుమా, తిను, ఆ? తిను. ఇంకా వేస్తాను దోశలు, తిను నువ్వు. ఆ?
ఎస్ ఫ్రెండ్స్, మా పాప అయితే నిద్ర లేచింది. సో చిన్న గిన్నెలో చిన్న దోశ వేసుకొని తింటుంది ఫ్రెండ్స్. డాడీ, బాగుండదా? ఆ? బాగున్నదంట పోయి. అయిపోయి అమ్మ, మరి అడుగుతుంది పాప.
దోశ.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక అవి కూడా వచ్చేసింది అనమాట. మా పాప అయితే రెండు సార్లు అయిపోయి మూడోసారి అడుగుతుంది మరి దోశ.
వేస్తానమ్మా.
అంటే కొంచెం కొంచెం వేస్తుంది అట్లా. ఒక దోశ వేస్తుంది వేసినప్పుడల్లా.
ఇప్పుడు ఏదో సగం వేసి ఫస్ట్ ఒకటి వేసింది.
ఆ, ఒకటిన్నర.
వేస్తాను. ఎంత బాగా కూర్చున్నా కవర్ ఎంత బాగా కనిపిస్తుందిరా. ఉండు మా, వేస్తాను. వద్దులే, నేను వేసుకొస్తాలే.
ఉండాలి, ఉండాలడా. నువ్వు తిను, నువ్వు తిను.
కాదు, ఇప్పటికి గిన్నెలు వేసుకుంటా.
వేసి కలకలేటి బాగా తినవా?
సో ఈరోజు అయితే మాత్రం ఇంకా సేపు ఉంటే భారతి చర్చికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. సో ఇంకా భారతి అండ్ హెబ్రి ఇద్దరు కలిసి చర్చికి వెళ్తారు ఫ్రెండ్స్ కొంచెంసేపు ఉంటే. గ్రాండ్గా ఈరోజు అసలు ఈ మధ్యన మా ఇంట్లోకి రావట్లేదు. Why? Any specific reason? కారణం లేకుండా అలుగుతుంది ఫ్రెండ్స్ నా మీద. అసలు జీరో. అసలు ఏంటికనేది నాకు కూడా అర్థం కాదు. ఆమెకు అర్థమవుతుంది మేబీ చెప్పుది అనమాట. ఏమనేది చెప్పాలి కదా, వై ఏం చేస్తున్నాను నేను? నేను ఎంత ఇబ్బందిలో ఉన్నానో నీ ఒక్కనికే తెలుసు. ఎవరు అర్థం చేసుకోరు ఏమి ఇంట్లో నన్ను?
అందరూ అర్థం చేసుకుంటారు. ఏంటికి అర్థం చేసుకోరు?
అర్థం చేసుకుంటే.
అర్థం చేసుకున్నందే ఊరుకుంటారా?
అంతే అంటావా?
అంతేలే కానీ అయినా ఇప్పుడు చర్చి పోతాం కదా మామ. చర్చి పోతే నాను వేరే తాను, మీ అమ్మ వేరే తాను కూర్చుంటే ఇంకా పాప అయితే మీ అమ్మ కాడికి నా కాడికి ఉరుకు ఉరుకు ఉరుకు. ఏ మన మళ్ళీ అగ్గోళ్ళు అంటారు కదా ఈడ, ఏ అగ్గిదానా ఏం అట్లా ఉరుకులాడతావు అని అంటారు ఈ అమ్మని. ఒకటే ఉరుకుతుంది. అందుకోసమనే మీ అమ్మ పక్కన పోయి కూర్చుంటాను ఇంక నేను కదా ఇలా.
ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా భారతి అండ్ హెబ్రి చర్చ్కి వెళ్తున్నారనమాట.
అవుతుంది. ఇంకోటి, వాకలు వేసుకొని ఇయర్ ఫోన్స్ గట్టిగా పెట్టుకున్నద్దు మమ్మ డప్ప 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 కొడతాం వచ్చి అసలు ఉండాడా లేడా అంతట్లో అవుతుంది. ఐరకు కూడా నాయనా నాయనా అంటది. చెప్పు మీ నాయనకి, మమ్మ వస్తాం మరి అను.
Bye daddy.
Bye చెప్పు మా నాయనకి. ముద్దంట పెట్టుకోదాం.
అట్లా కాదు, ఈడ.
ఇట్లా పెట్టు. అట్లా కాదు, ఇట్లా పెట్టు. ఇట్లా, ఇట్లా, అట్లా. బాయ్ బాయ్ ఇస్తాము.